సో ఆ క్రమంలో కొద్దిమంది బాపన్న కొడుకులు పొద్దుగా లేస్తే ఫేక్ ప్రచారం చేస్తారు, చూద్దాం. ఓకే,
మాకు నువ్వు గ్యాస్ ఇచ్చావా, బియ్యం ఇచ్చావా, ఇది మాకు అనవసరం. మా హిందుత్వాన్ని నిలబెట్టావా లేదా అది అడిగి మేము ఓటు వేస్తామంటే ఏడాదిలోగా ఈ సమస్యకు మొత్తం పరిష్కారం దొరికి తీరుతుంది.
చూసిండా? ఈడొక బాపనోడు, ఆడొక ఇంకోడు, ఆడొక బాపనోడు, ఈడు గరికపాటి నరసింహారావు, ఇంకోడు చాగంటి కోటేశ్వరరావు. వీళ్ళు ఏదో వాడు చెప్పుకునేది వాడు చెప్పుకోవాలి, ఆడి వేదమో గీదమో ఏది ఉందో వాళ్ళు చెప్పుకోవాలి, అంతేగాని వీళ్ళకేం పని రాజకీయాలతోటి. విందాం, విన్నాక నేను కామెంట్ చేస్తా.
ఇక అక్బరుద్దీన్ కాదు కదా, అల్లా కూడా మాట్లాడలేడు. ఇంకా అనవసరం లేదు. ఇక్కడ మాట్లాడకుండా బతుకుతారు. వారి దేశాల్లో పాకిస్తాన్ లో హిందువులు ఎలా బతుకుతున్నారు, బంగ్లాదేశ్ లో.
చూసిండ్రా మిత్రులారా, పాకిస్తాన్ తోడు పోలుస్తారు ఈ చెత్త నా కొడుకులు. వీడు చదువుకున్నోడు, ఇంతో అంత ఇంగిత జ్ఞానం ఉన్నోడు, వీడు కూడా అట్లా మాట్లాడితే కాదురా. ఇవాళ మన భారతీయులు అమెరికాలో ఉన్నారా అయ్యా? దుబాయ్లో ఉన్నారా? హిందువులు ఉన్నారా అమెరికాలో? ఉన్నారా? ఎన్ని లక్షల మంది ఉన్నారు చెప్పండి? దుబాయ్లో ఉన్నారా హిందువులు? ప్రపంచంలో అన్ని దేశాలు, జర్మనీలో ఉన్నారా హిందువులు? దాదాపు హిందువులు లేని దేశాలు లేవు దాదాపు. మలేషియా వండి ఏ పెద్ద గుడి ఉంటుంది, శ్రీలంక వండి ఉత్తర నార్త్ శ్రీలంక, జాఫ్నా ఈ ప్రాంతం పోండి, పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి. ఆఫ్రికా వండి, మారిషస్ వండి, పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి ఆఫ్రికాలో. అసలు హిందువులు లేని దేశం ఏదిరా అయ్యా? ఫిజీ, మన ఇండియన్ ఆయన్నే ప్రెసిడెంట్ అయిండే, పెద్ద పెద్ద గుళ్ళు, వినాయక ఉత్సవాలు. మరి ఈ చెత్త నా కొడుకులు వచ్చి ఏం చెప్తున్నారు? ఇక్కడ ఏది వెస్ట్ వర్జీనియా ఉంటుంది, ఇస్కాన్ టెంపుల్ పెద్ద గుడి ఉంటుంది ఇస్కాన్ది. అట్లా ఈ యొక్క బాప్స్ టెంపుల్ అని ఉంటాయి గుజరాత్లో, ఈ యొక్క స్వామినారాయణ టెంపుల్ అట్లాంటాలో ఉంది, షికాగోలో ఉంది, అన్నిట్లో ఉంది. ఇట్లా ఇప్పుడు అమెరికాలో ఉన్న ప్రధాన నగరాలు, ఇప్పుడు షికాగోలో 2-3 హిందూ గుళ్ళు ఉంటాయి. ఇప్పుడు మేము ఉండే మినియాపోలిస్లో 2-3 హిందూ గుళ్ళు ఉంటాయి. తర్వాత న్యూ జెర్సీలో 3-4 ఉన్నాయి. అట్లా నువ్వు ఏ ప్రధాన నగరం, కాలిఫోర్నియా తీసుకో, ఎక్కడైనా తీసుకో, అమెరికాలో అన్ని ప్రధాన నగరాల్లో తక్కువలో తక్కువలో 2-3 గుళ్ళు ఉన్నాయి. ఇంకా డాలస్లో, ఆ తర్వాత అక్కడ ఏంది యొక్క అది నాకు దాని పేరు మర్చిపోతుంది. సో డాలస్ అది ఉన్న హ్యూస్టన్లో నువ్వు ఏదైనా నగరం తీసుకో. మరి అమెరికాలో ఇప్పుడు ఏ మోటల్ కానీ హోటల్ కానీ, మోటల్ అంటేనేమో చిన్నది, హోటల్ అంటేనేమో పెద్దది. సో మోటల్ అంటే లాడ్జ్ లాంటిది, హోటల్ అంటే పెద్దది. సో ఇది హయత్, పార్క్ హయత్ ఇట్లాంటి. సో మోటల్ కానీ హోటల్ కానీ 99% గుజరాత్ వాళ్ళే. మళ్ళీ ఈడొచ్చేసి నీతులు చెప్పబట్టే అమెరికాతో ఏదైనా అభివృద్ధి మనకంటే మంచుకున్నంత పోల్చుకోవాలి కానీ గా పాకిస్తాన్ తోటి ఎట్లా పోల్చుకుంటావురా అయ్యా? ఒక టెర్రరిస్ట్ లాంటి, ఒక ఉగ్రవాదం లాంటి దేశాలతో మనం ఎట్లా పోల్చుకుంటాం? పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, అవి ఏమంటారు, అవి ఆ యొక్క ఇస్లామిక్ టెర్రరిజం తోటి, పేదరిజం తోటి బాధపడుతున్నాయి అవి. ఇస్లాంలో కూడా మంచి రాజ్యాలు ఉన్నాయి. దుబాయ్ మంచి రాజ్యం, లోకల్లో ఉండేది లోకల్ పీపుల్ దుబాయ్లో 3% అక్కడ లోకల్ వాళ్ళు. 97% మంది విదేశీయులే, ఎక్కువ మంది క్రిస్టియన్స్ ఉన్నారు దుబాయ్లో.
ఎందుకంటే అక్కడ అది ఎడారి ప్రాంతం ఉందని చెప్పి ఆయన ఏం చేసిండు, అక్కడ ఉన్న రాజు ఈ యొక్క ఏ దేశపోడైనా వచ్చి మా దగ్గర వ్యాపారం చేసుకోవచ్చు, మీకు ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ తీసుకోమని చెప్పిండు. అర్థమైందా? అందుకని అన్ని వ్యాపార సంస్థలు వచ్చి అక్కడ ట్యాక్స్ లేదు కాబట్టి వాళ్ళు అక్కడ వ్యాపారాలు పెట్టుకుంటారు. 97% మంది బయట వాళ్ళే. నువ్వు మనకంటే అభివృద్ధి చెందినవి, మనకంటే గొప్ప బుర్జ్ ఖలీఫా మీద మన బొమ్మ వస్తే, న్యూయార్క్ లో టైమ్ స్క్వేర్ మీద మన బొమ్మ వస్తే గొప్ప చెప్పుకుంటాం. మరి మనకంటే గొప్పగా ఉన్న వాటితో పోల్చుకొని మనం అట్లా కావాలని ఆలోచించాలనా? మనకంటే గలీజ్గున్నటువంటి పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్, మయన్మారు, లేకపోతే ఇంకా భారతదేశంకి దానికి పోలికుందారు ఎక్కడన్నా? భారతదేశంలో ఉన్న మేధావులు ఎంతమంది, భారతదేశంలో IT industry, pharma industry, ప్రపంచానికి హ్యూమన్ రీసోర్సెస్ ని, మేధో సంపత్తిని, అమెరికాలో అన్ని IT కంపెనీలో పనిచేసేది భారతీయులే. గూగుల్లో, మైక్రోసాఫ్ట్లో, అన్ని చిన్న పెద్ద కంపెనీల్లో. అంటే డాక్టర్లు, మెజారిటీ డాక్టర్లు భారతీయులే ప్రపంచంలో ఎక్కడైనా. ప్రపంచంలో IT సేవలు అంటే ఇంత మేధస్సు గల మనము, ఇంత హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్న మనము అది ఒక ఎందుకు కొరగాని పాకిస్తాన్ తోటి పోల్చుకుంటారు ఎవడన్నా? అంటే ఇండియాని పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్ దేశ దాకా వదిలిపెట్టరా ఈ చెత్త నా కొడుకులు? అంతే కదా, వీళ్ళు ఉన్నప్పుడు అట్లే ఉండే కదా చెత్త నా కొడుకులు. ఇంకా వీళ్ళు చదువుకున్న మేధావులంట, ప్రవచనాలు చెప్తారు.
ఎలా బతుకుతున్నారు, లండన్లో హిందువులు ఎలా బతుకుతున్నారు, అమెరికాలో హిందువులు ఎలా
లండన్ లో హిందువులు బ్రహ్మాండంగా బతుకుతున్నారు. నీకు ఎన్ని లైవ్ ఎగ్జాంపుల్ కాన్ఫరెన్స్ పెట్టి అక్కడ ఉన్న హిందువులతో మాట్లాడమంటే మాట్లాడిస్తా. నేను అమెరికాలో బతుకుతున్న హిందువుని, బ్రహ్మాండంగా ఉన్నా.
బతుకుతారు. అభ్యంతరం ఏంటంటే ప్రతి దేశానికి ఓ ప్రధాన మతం ఉంది కదా, అందుకని ఈ దేశంలో హిందూ మతం ప్రధాన మతం అని పార్లమెంట్ లో చట్టం.
ఎవడు కాదన్నాడు? మెజారిటీ హిందువులు ఉన్నప్పుడు డెఫినెట్లీ అది ప్రధాన మతం. అయితే ఏమైంది? ఇప్పుడు అమెరికాలో 70% క్రిస్టియన్లు ఉన్నారు. ఎస్, అది ప్రధాన మతం. అయితే ఇప్పుడు 70% క్రిస్టియన్లు ఉన్నారు కాబట్టి హిందువులు చెడ్డోళ్ళు చెడ్డోళ్ళు అని హిందువులు క్రిస్టియన్స్ కొట్టుకుంటారు అమెరికాలో. లేకపోతే 200 దేశాల నుంచి అనేక కులాల వారు, అనేక మతాల వారు ఉన్నారు అమెరికాలో. మన ఒక్క దేశమే లేదు. పాకిస్తాన్ నుంచి ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఉన్నారు, మెక్సికో నుంచి ఉన్నారు, ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి ఉన్నారు. మరి ఎవడెవడు కొట్టుకుంటలేడే? వాళ్ళ భాష వేరు, వాళ్ళ సాంప్రదాయం వేరు, వాళ్ళ కల్చర్ వేరు, భిన్న జాతులు, భిన్న రంగులు అయినా కానీ 200 దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒకటే భాష, ఒకటే చట్టం, అందరు అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటారు కదా. రోజు మతం గురించి కొట్లాడుకుంటలేరు కదా. మరి మీకే అక్కడేం పుట్టిందిరా రోగం? మీ ఓట్ల కోసం అన్నదమ్ముల మధ్య కొట్లాట పెడతా అంటే నువ్వు అభివృద్ధి అయ్యి కాంగ్రెస్ వాడు 10 కడితే నువ్వు 20 కట్టు, నీకే ఓటేస్తారు. ఏమైంది? నా దేవుని నా ఇష్టం ఉన్నప్పుడు నా ఇంట్లో మొక్కుంటా, నీకేమొచ్చింది? నరేంద్ర మోడీకి ఏం నొప్పి వచ్చింది? గరికపాటి నరసింహారావుకి ఏం నొప్పి వచ్చింది? నేను నా ఇంట్లో ఏ దేవుని మొక్కుంటే?
చెత్త నా కొడుకులు.
మనం ప్రకటించి అన్ని హిందువుల యొక్క దీనికి ఏ వేదిక మీద ఎవడొచ్చి మాట్లాడినా ఏ మతం గొప్పదో వాదించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అన్ని మతాలు సమానమని మేము అంగీకరించాం. అసలు మాకు
అరే చెత్త నా కొడుక, ఎవ్వని మతం వానికే గొప్పదిరా. ఇప్పుడు మీ అమ్మ గొప్పదా నా అమ్మ గొప్పదా అంటే నీకు నీ అమ్మ గొప్పది, నాకు నా అమ్మ గొప్పది. అది కంపారిజన్ ఎందుకు చేసుకోవాలి? కాదు, నన్ను అన్నది, నాకు పాలు ఇచ్చింది, నన్ను ఇంత పెద్దగాని చేసింది, నాకు నా అమ్మ గొప్పది. అట్లనే నా ఫ్రెండ్ కానీ వాళ్ళని వానమ్మ అన్నది, వానికి వానమ్మ గొప్పది, నాకు నా అమ్మ గొప్పది. అదేమన్నా పోల్చేదా? అదేమన్నా ఎవని మతం గొప్పది అంటే ఎవని మతం వానికి గొప్పదిరా. పిచ్చి నా కొడుకులు.
వ్యవహారం కాదు. ఖచ్చితంగా వైదిక ధర్మమే గొప్పది, హిందూ మతమే గొప్పది, దానికి మించిన మతం లేదు ప్రపంచం మొత్తం మీద. ప్రపంచం మొత్తం మీద ఏ వేదిక మీదైనా ఎవడైనా అంతకంటే గొప్ప మతం ఉందంటే వాదించడానికి సిద్ధంగా ఉన్నాం శాస్త్ర ప్రమాణాలతో. ప్రపంచంలో.
కాదు, దేనికి గొప్పది, దేనికి గొప్పది కాదు. ఏ మతం, హిందూకైనా అదే సూర్యుడు, ముస్లింకైనా అదే సూర్యుడు, క్రిస్టియన్కైనా అదే సూర్యుడు, అదే భూమి. అట్లనే క్రిస్టియన్ భూమిలో గట్లనే గింజ పెడితే గట్లనే మొలుస్తుంది కదా. క్రిస్టియన్ ఇద్దరు ప్రేమ చేసుకొని పెళ్లి చేసుకొని పిల్లలు కంటే గట్లనే వస్తారు అమ్మ కడుపులోకి వెళ్ళి. హిందూ అయినా గట్లనే వస్తారు. ఎండ కొడితే నలుగురు అట్లా ఉంటే ఒక హిందూ మీద ఎక్కువ వర్షం పడి ఇంకో మీద పడదు కదా, ఏం తేడా ఉండదు కదా. చచ్చిపోతే ఆ హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఒకటే విధంగా చస్తున్నారు. ఏం తేడా ఉందిరా? ఎక్కడ తేడా ఉందిరా? ఈ మతాలు ఏవి నమ్మని ఎటువంటి కుక్కలు పక్షులు ప్రశాంతంగా బతుకుతలేవా? అడవి మనుషులు ఇప్పటికీ ఏ మతాన్ని నమ్మరు, బతుకుతలేరా? మన తాత ముత్తాతలు మతాన్ని నమ్మిర్రా? ఈ మతాలు ఎప్పుడు పుట్టినాయి? ఒకటి 600 సంవత్సరంలో ఇస్లాం వచ్చింది, యొక్క 2600 సంవత్సరాల కింద క్రిస్టియానిటీ యొక్క బుద్ధిజం వచ్చింది, 2000 సంవత్సరాల కింద క్రిస్టియన్ వచ్చింది, ఈ యొక్క హిందూ ఇప్పుడు సనాతన ధర్మం అనేది 4000 సంవత్సరాల కింద వచ్చింది. ఇవన్నీ లేకముందు మనుషులు లేరా భూమి మీద? బతకలేదా వాళ్ళు? అరే ఇదొక మోరల్ టీచింగ్, ఒక సిస్టమ్. ఇంతమందిని కంట్రోల్ చేయలేం కాబట్టి కొన్ని నియమ నిబంధనలతో బతకడానికి మతం వచ్చింది అంతే. ఇప్పుడు చట్టాలు లా, ఇప్పుడు లా చేసినట్టుగా మనం మోరల్ టీచింగ్ చేస్తాం. ఇది తప్పురా, ఇట్లా చేయొద్దురా, మోరల్ టీచింగ్. అట్లనే దాన ధర్మాలు చేస్తే పేదోడు బతుకుతాడు కాబట్టి వాడు ఈ పైసలు ఇరా అంటే దానం చేయమంటే చేయడు కాబట్టి గుడి ద్వారా డబ్బులు డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. అట్లనే మోరల్ టీచింగ్, మెయిన్గా మోరల్ టీచింగ్ జరుగుతుంది. ఒక నియమ నిబంధనలతో బతికితే ఒక డిసిప్లిన్ బతకడం. ఇంతమందిని కంట్రోల్ చేయలేం కదా, ఇంతమందిని పొద్దుగాలేసి ఎంతమంది ఉంటే అంతమంది పోలీసులను పెట్టాలి కదా. కాబట్టి అదొక ఉన్నదానికంటే మంచిగా బతకడానికి కొన్ని జీవన సత్యాలు ఈ నియమ నిబంధనలు బతకమని తేవడానికి తెచ్చిన మతం కానీ కొట్టుకజావమని నాది గొప్పది నీది చిన్నది ఇట్లా ఇదే హిందుత్వంలో ఈ యొక్క శైవులు ఈ యొక్క వైష్ణవులు ఎంత కొట్టుకున్నారో, ఆళ్వార్లు నయనార్లు, నేనే గొప్ప అంటే నేనే గొప్ప, ఎవనికి గొప్పరా, ఎవనికి వాడే గొప్పరా?
పిచ్చి నా కొడుకు. అంటే నేనేమంటున్నా అంటే ఎవడో యొక్క అజ్ఞానుడు ఒక జంబికా తీస్తే పోయి పొడిసిరాపోరా అంటే పొడిచి వచ్చేటోడు, మినిమం ఎడ్యుకేషన్ లేనోడు, బండి సంజయ్ చుట్టూ తిరిగే ఎడ్డినా కొడుకులు, గాడిద కొడుకులు ఏందో అన్పడ్ గవారు ఉన్నారంటే, మోడీ లాంటి అన్పడ్ గవర్నర్ ఉన్నారంటే నేను అర్థం చేసుకుంటా. కానీ ఒక చదువుకున్న మేధావి ప్రవచనాలు చెప్పి 10 మందికి మార్గం చూపెట్టేటువంటి, నేను గొప్ప అని నాది నేను ముద్ర వేసుకునేటువంటి బ్రాహ్మణ కులంలో పుట్టినటువంటి వాళ్ళు కూడా ఇంత నీచానికి దిగజారితే, ఇక కంచే చేను మేస్తే ఇక కాపలా ఉండేది ఎవరు? నేను ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి? సిగ్గుండాలి. గరికపాటి నరసింహారావు అయినా, చాగంటి కోటేశ్వరరావు అయినా, జొన్న విత్తులైనా, ఇంకొకడైనా సరే సిగ్గుండాలి. మనకి నియత ఉండాలి. వాడు వాడు అని పేరేంది, చిన్నజీయర్ స్వామి అయినా మన యొక్క సనాతన ధర్మం అని త్రిదండి యొక్క దండాలు పెట్టుకొని నేను దారి చూపెడతా అన్న చెత్తనా కొడుకులు మీరే తప్పు దారి చూపెడితే సిగ్గు తెచ్చుకోవాలి, సిగ్గు శరం తెచ్చుకోవాలి. ఆలోచించండి మిత్రులారా.
మీరు ఎక్కడైనా సరే ఒక నీటిలోకి తీసుకెళ్లి ఒక ఎముకని వేస్తే అది కరగడానికి చాలా కాలం పడుతుంది. నీటిలో ఎముక కరగదు పట్టాన. మీరు త్రయంబక క్షేత్రం దగ్గర ఉన్నటువంటి గోదావరి దగ్గరికి తీసుకొచ్చి ఒక ఎముకని వేస్తే చాలా తొందరగా ఎముక కరిగిపోతుంది. ఇంత శక్తి ఈ నీటికి ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదండి అని చెప్పాడు. మన దేశం, మన క్షేత్రాలు, మన నదులు అంత గొప్పవి. తెలుసుకోక చేతకాక నాలుగు శ్లోకాలు రాకపోయినా, రెండు పద్యాలు లేకపోయినా, ఓ పురాణం చదవకపోయినా, ఓ మైకట్టుకుని వెర్రికేకలేసే వాళ్ళకి ఈ జాతి వైభవం ఎక్కడి నుంచి తెలుస్తుంది? చదివితే తెలుస్తుంది. నీకు రామాయణంలో ఒక శ్లోకం చదవడం వచ్చా? నీకు రామాయణంలో ఒక శ్లోకానికి అర్థం చెప్పడం వచ్చా? నీకు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అనడం వచ్చా? నీకు చేత కాదు. నువ్వు నా జాతిని నా మతాన్ని విమర్శించగలిగిన మొనగాడివా? మైక్లో ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ కలేజా? మన చేతకానితనం. నిష్కారణంగా అబద్ధపు మాటలు పురాణాలు మాట్లాడరు, ఋషులు మాట్లాడరు, వాళ్ళకి అవసరం లేదు. నిరూపింపబడ్డాయి. అనవసరపు విషయాలు ప్రస్తావన చేసిన వాళ్ళు లేరు. రామదాసు గారు విమానంలో వెళ్ళిపోతే భద్రాచల క్షేత్రం వచ్చింది. రమణ మహర్షి ఆత్మజ్యోతి కొన్ని వేల మంది చూస్తుండగా అరుణాచల శిఖరాల్లో కలిసిపోతే అరుణాచల వైభవం కనపడింది. కేంద్ర ఆర్థిక మంత్రి అంతటి వాడు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు జ్యోతి రూపంగా కనపడితే స్థాణువై నిలబడిపోయాడు. ఎంత మందికో ఎన్ని రకాలుగానో స్వామి దర్శనమిచ్చి వాగ్గేయకారుల్ని, ఋషుల్ని, భక్తుల్ని ఉద్ధరించినటువంటి మహాక్షేత్రాలు కలిగినటువంటి సనాతన ధర్మం మన ధర్మం. అటువంటి ధర్మంలో పుట్టడం మన అదృష్టం. అటువంటి ధర్మం గురించి చెప్పుకోవడం మన అదృష్టం. అటువంటి బావులలో స్నానం చేయడం మన అదృష్టం. వాటికి పేర్లు తక్కువ చేయడం, వాటి గురించి ఎవరో విమర్శలు చేస్తే మనం వినడం, అంతకన్నా అసహ్యకరమైన విషయం దేశంలో ఇంకోటి లేదు.
అదే మిత్రులారా, ఇక్కడ దేన్నో మిక్స్ చేస్తున్నాడు ఆయన. ఏది చాగంటి కోటేశ్వరరావు గారు. ఇప్పుడు ఆ యొక్క బావులలో ఎముకలు కరిగినాయి అంటే అక్కడ సల్ఫర్ అనేది భూమిలోకి వెళ్ళి ఎక్కువ వస్తుండొచ్చు. కొన్ని కెమికల్స్ వచ్చినప్పుడు అవి డెఫినెట్లీ అవి ఎముకల్ని కరిగిస్తాయి, కాల్షియంని. Okay, as simple as that. నేను ఒక మీకు ఇది నేను అబద్ధం అనిపిస్తే, నేను ఇప్పుడు అమెరికాలో ఒకటి ఎల్లో స్టోన్ అని ఒక నేషనల్ పార్క్ ఉంది. అక్కడ ఏది నీళ్లు వస్తాయి భూమిలోకి వెళ్ళి. అవి ఏది అక్కడ లోపల అది కెమికల్ రియాక్షనో లేకపోతే అగ్ని లావానో కారణం కరెక్ట్ తెలియదు, కానీ అక్కడ ఏది వేడి నీళ్ళు వస్తాయి లోపలికి. అట్లా ప్రపంచంలో ఎన్నో ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో ఎన్నో ఉన్నాయి. అక్కడ ఏది మన యొక్క నాకు అది ఏది అజర్బైజాన్ అది మిడిల్ ఈస్ట్ ఒక కంట్రీ. సో అజర్బైజాన్ లో భూమిలోకి వెళ్ళి ఈ యొక్క ఇది గ్యాస్ వస్తుంది, అంటే మంట వస్తుంది. సో ఇట్లా ఒక్కొక్క ప్రాంతంలో దాని యొక్క లోపల ఉన్నటువంటి, ఎందుకంటే ఏ మెటల్ అయినా ఏ కెమికల్ అయినా ఏదైనా భూమిలోకి వెళ్ళి వచ్చేదే. సో కాబట్టి కొన్ని కొన్ని మండే లక్షణాలు ఉంటాయి. ఇలా బంగారం భూమిలోకి వెళ్ళి వస్తుంది, ఏ మెటల్ అయినా తీసుకో, బ్రాస్, ఇత్తడి, ఇనుము, ఏదైనా తీసుకో. సో అట్లా any chemical most of them they come from even ఈ యొక్క మన యొక్క ఇప్పుడు మన పెట్రోలు యొక్క పెట్రోలియం ప్రోడక్ట్స్, లేదు అంటే ఏదైనా తీసుకో, ఈ యొక్క గ్యాస్ అదేంది అప్పుడు పాషర్ల పొడిలో పెద్ద గ్యాస్ బ్లో అవుట్ అయింది కదా. సో అట్లా అంటే భూమిలో ఎన్నో ఎన్నో కెమికల్ రియాక్షన్ జరుగుతాయి. జరిగినప్పుడు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి ఉన్నప్పుడు వస్తాయి. మరి ఆ త్రయంబకంలోనే ఎముక కరిగినప్పుడు మిగతా ప్రాంతాలు ఎందుకు కరిగాయి మళ్ళా? సో కాబట్టి నేను సనాతన ఇప్పుడు నీకు ఏది సుగంధిం పుష్టివర్ధనం యజామహి, అది గాయత్రి మంత్రం ఎందుకు నేర్చుకుంటే చెప్పరాదా? వాళ్ళు ఏంది సంస్కృతం, అప్పుడు ఆ యొక్క దేవభాష సంస్కృతం, దేవుళ్ళు సంస్కృతంలో మాట్లాడేటోళ్ళు. నువ్వు సంస్కృతం నేర్చుకుంటే సంస్కృతం వస్తుంది, హిందీ నేర్చుకుంటే హిందీ వస్తుంది, తెలుగు నేర్చుకుంటే తెలుగు వస్తుంది. పోతన, శ్రీనాథుడు ఇట్లాంటి ఎర్ర ప్రగడ వీళ్ళంతా సంస్కృతంలో ఉన్నదాన్ని ఆ యొక్క తెలుగులోకి అనువాదం చేసారు. సో సంస్కృతం నేర్చుకుంటే సంస్కృతం వస్తుంది. అప్పుడు దేవుళ్ళు మాత్రమే మాట్లాడేటోళ్ళు. ఇప్పుడు ఇస్లాంలు ముస్లింలు పరిపాలించిన, మొఘలు పరిపాలించినప్పుడు, లేకపోతే మన గోల్కొండ తానీషాలు పరిపాలించినప్పుడు, లేకపోతే నిజాంలు పరిపాలించినప్పుడు రాజభాష ఆ యొక్క ఎవరైతే నోబుల్స్ ఉన్నారో వాళ్ళు పర్షియాలో మాట్లాడేటోళ్ళు. అంటే they want to be something different. వాళ్ళు ఒక కోడ్ లాంగ్వేజ్ లెక్క మాట్లాడుకుంటోళ్ళు. దానికి ఏమంటావు? అప్పుడు బుద్ధుడు ఉన్నప్పుడు పాలీ భాష మాట్లాడుకుంటోళ్ళు, ప్రాకృతం మాట్లాడుకుంటోళ్ళు. సో భాష వేరుంటే మాకు రాకపోతే ఇక మేము వేస్ట్ అవుతామా? మాకు రాకపోతే మేము దాన్ని తర్జుమా చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇంగ్లీష్లో నవళ్ళు ఉంటే దాన్ని తెలుగులో మార్చుకొని చదువుకుంటున్నాం. ఇప్పుడు అందుకే వాడు ఏదైనా వీడియో పెడితే కింద ఇంగ్లీషో తెలుగు ట్రాన్స్లేషన్ పెడతారు కదా, అందరికి అర్థం కావాలని వేరే భాష వాళ్ళకు కూడా. సో దేనికి విమర్శిస్తున్నావు?
దేవ భాషలో రాసిర్రు, సంస్కృత భాషలో రాసిర్రు. ఎవరికి ఏమనిపించిందో వాళ్ళు రీసెర్చ్ చేసిన ప్రకారం వాళ్ళకి కరెక్ట్ అనిపించింది, వాళ్ళకున్న అనుభవాలు రాసిర్రు. వాళ్ళు ఋషులు అనేటోళ్ళు ఒక సైంటిస్టులు, వాళ్ళు రీసెర్చ్ చేసింది రాసిర్రు. ఎవడు వాళ్ళని తక్కువ చేసి మాట్లాడిండు? చరక సంహితాన్ని తప్పు అని ఎవడన్నాడు? అనలే కదా. ఎవరు చిన్నగా చేసిర్రు? వాళ్ళు రీసెర్చ్ చేసి, వాళ్ళు మన అందరికంటే ముందు అడ్వాన్స్ రీసెర్చ్ చేసి కనుక్కునే రాసిర్రు. ఎవడు తక్కువ చేసిండు? నాకు అర్థమే కాదు మీరు మాట్లాడే మాటలకి. నేను అనేది హిందూ మతానికి బీజేపీ ఆర్ఎస్ఎస్ లింక్ పెట్టకండి దయచేసి, అర్థమైందా? నేనే గొప్ప నేనే గొప్ప అని ఏది లేదు, అందరూ గొప్పనే, ఎవని అమ్మ వానికి గొప్పనే. ఓకే, సో అంటే నేను ఏం చెప్తున్నా అంటే ప్రవచనాలు చెప్పుకునే వాళ్ళు ప్రవచనాలు చెప్పుకోవచ్చు కదా. ఈ మధ్యలో ఈ యొక్క ఏది ఈ పొగదల్లుడు ఎందుకు అని.